TV triple nine news కి స్వాగతం. హైదరాబాద్ మలక్పేట లూయిస్ బ్రైలీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో అంధులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం దిశగా స్ఫూర్తి ప్రగతి విజువల్ ఇంపైర్డ్ ఆర్గనైజేషన్ ముందడుగు వేసింది. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి ప్రగతి విజువల్ ఇంపైర్డ్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ యాదవ్, కోశాధికారి రాజ్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు వీరన్న, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మహేందర్, వంశీకృష్ణ, ఈసీ సభ్యులు వీరబాబు, సింధూజ, సభ్యులు విఘ్నేష్, రామేశ్వరి, జి సౌజన్య, శేఖర్, దత్తు పాల్గొన్నారు.
నా పేరు చంద్రశేఖర్ యాదవ్, స్ఫూర్తి ప్రగతి విజువల్ ఇంపైర్డ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉండడం జరిగింది. ఈరోజు లూయిస్ బ్రెయిలీ పార్క్ మలక్పేట్లో స్ఫూర్తి ప్రగతి విజువల్ ఇంపైర్డ్ ఆర్గనైజేషన్ మొట్టమొదటి రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసన్న గారు, అదేవిధంగా ఉపాధ్యక్షుడు వీరన్న గారు, general state state joint secretary మహేంద్రన్న గారు, అదే అదేవిధంగా మా ఈసీ మెంబర్లు, సభ్యులు అందరం కలిసి ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు Spoorthi Pragathi visual impaired organisation brochures, pamphlet and letter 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 pad కూడా రిలీజ్ చేయడం, letter pad and song release చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో మా రాష్ట్ర అధ్యక్షుడు కానీ, మా ఉపాధ్యక్షుడు వీరన్న కానీ, సభ్యులందరికీ, అదేవిధంగా మా వీడియోగ్రాఫర్ అయినటువంటి మా ఏ కార్యక్రమం ఉన్నా మాకు వెన్నుదండగా నిలుస్తున్నటువంటి మా రాజ్ కుమార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో అందులోని చిన్న చూపు చూడకండి. తెలంగాణ ఉద్యమంలో మా పాత్ర కూడా చాలా ఉంది. మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఇలా సకల జనుల సమ్మె నుంచి తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు మేము అనువనువున మేము పోరాటం చేయడం జరిగింది. అందరితో పాటు మాకు వైకల్యం ఉన్నదని చెప్పేసి చిన్న చూపు చూడకండి. మాకు వైకల్య వైకల్పమే కాదు, మా సంకల్పం. మేము అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేంత వరకు మేము వెనకడు వెనకడుగా వేయము. స్ఫూర్తి ప్రగతి విజువల్ ఇంపైర్డ్ ఆర్గనైజేషన్ యొక్క కార్యక్రమంలో మా పోస్టర్ రిలీజ్, అలాగే letter letter pad release, brochure release, ఇలా ఇలాంటి కార్యక్రమాలు మేము చేసుకొని స్టేట్ బాడీ యొక్క మొదటి కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
ఓకేనా?
అన్న ఓకే.
స్ఫూర్తి ప్రగతి ఆర్గనైజేషన్ మిత్రులందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్వాగతం, సుస్వాగతం అండి. మనం ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అవుతుంది. ఇవాళ మనం రిజిస్ట్రేషన్ అయిపోయాక body meeting, general body meeting పెట్టవలసింది అనుకున్నాము. సో ఇవాళ మనం లూయిస్ బ్రెయిలీ పార్క్ దిల్సుఖ్ నగర్లో మన మీటింగ్ తెలవడం మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీనికోసం మన మిత్రులందరూ first of all general secretary Chandrasekhar Yadav గారు, మన వైస్ ప్రెసిడెంట్ వీరన్న గారు, జాయింట్ సెక్రటరీ మహేందర్ మహేందర్ గారు, వీరబాబు గారు, ప్రతి ఒక్కరు మిత్రులందరికీ పేరు పేరు అందరికీ సుస్వాగతం, స్వాగతం అండి. సో ఇది మన మన స్ఫూర్తి ప్రగతి ఆర్గనైజేషన్. ఎందుకంటే మనకున్న ప్రాబ్లమ్స్ ఏంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది, గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, కానీ ఎక్కడ అనేది ఏ గవర్నమెంట్ నుంచి కూడా మనకి స్పందిస్తలేదు. అయితే ప్రైవేటు లేకపోతే IT కానీ, అయితే మన కమ్యూనికేషన్ స్కిల్స్లో ప్రాబ్లం ఉందా, పోనీ కంప్యూటర్ కంప్యూటర్ నుంచి ప్రాబ్లం ఉందా, ఏమైనా టెక్నికల్ స్కిల్స్లో ఏమైనా ప్రాబ్లం ఉందా అని ప్రతి ఒక్కటి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే మలక్పేట ఇన్స్టిట్యూట్లో కూడా మనం చూసుకున్నాం. సో నేను దీని గురించి నేను చాలా ఆలోచించుకొని మనం ఆర్గనైజేషన్ ఓపెన్ చేయడం జరిగింది. సో దీనికోసం అని చెప్పేసి మనం ఇంకొక పదిహేను రోజుల్లో లాంచింగ్ అని పెడుతున్నాము. ఈ లాంచింగ్ అనేది ప్రతి ఒక్కరు కూడా మన ప్రాబ్లమ్స్ ఏందో ఫేస్ చేయాలని ముందుకు వస్తున్నాను. సో దీనికోసం మన మిత్రులందరికీ కూడా పేరు పేరుగా స్వాగతం, సుస్వాగతం.
నెక్స్ట్
వీరన్నదా నువ్వే మాట్లాడు.
స్ఫూర్తి ప్రగతి మిత్రులందరికీ నమస్కారం. నా పేరు వీరన్న. అయితే నేను మా ప్రెసిడెంట్ గారు మామూలుగా రీసెంట్గానే మనకు బ్లైండ్ అయినట్టుగా తెలిసింది. దాని తర్వాత మనకి దానికి కమ్యూనికేషన్స్లో మన IT రంగంలో అనుభవం ఉందని చెప్పి మనం బ్లైండ్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ మనకు టెక్నికల్ ఫీల్డ్ కావచ్చు, మరి IT రంగం కావచ్చు, ఇవన్నీ ఆ పరంగా మనకు అందుబాటులో ఉండాలి. బ్లైండ్కి ఎక్కడో వెళ్ళి ఎక్కడో ట్రైనింగ్ డెహ్రాడూన్ కానీ చెన్నై కానీ ఇక్కడ ఎక్కడో అందుబాటులో ఎక్కడో లేని విధంగా హైదరాబాద్లో ఒకటి ఇన్స్టిట్యూట్ నెలకొల్పాలని మన వాళ్ళకి ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ లాంగ్వేజెస్ సంబంధించిన డేటా అంతా ఈ కోర్స్ అంతా నేర్పించాలని ఒక సంకల్పంతో ఈ ఈ సంస్థని మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. ఇది రిజిస్ట్రేషన్ చేసుకొని మనం ఈరోజు తొలి జనరల్ మీటింగ్ అనేది కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీని పరంగా మీకు విచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.
Okay, ఇవ్వండి.
ఫోటో కొట్టేసి.
ఇది ఒకటి ఫోటో కొట్టి పంపించండి, మళ్ళీ తర్వాత ఇద్దాం. కానీ ఇది వాట్సాప్లో
ఓకే ఓకే.
స్ఫూర్తి ప్రగతి ఫౌండేషన్ స్ఫూర్తి ప్రగతి ఫౌండేషన్ అభ్యర్థులందరికీ నా నా మిత్రులకి నమస్సుమాంజలండి. మనము ఇక్కడ ఏర్పడ్డది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కనీసానికి ఒక చెంపరాశి కొలువైన రావడం జరిగిందేమో. మన కనీసానికి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గత పది సంవత్సరాల తరుణంలో నేను చూస్తున్నప్పటికీ కూడా పది సంవత్సరాల తరుణంలో నేను ఆఫీసులు తిరిగినప్పటికీ ఏ ఆఫీసర్ దగ్గర చూసినా ఇవాళ వేస్తాము రేపు వేస్తాము అంటూ చెప్పడం జరిగిందే తప్ప గత పది సంవత్సరాల కాలంలో చెంపరాశి కొలువు కూడా కనీసానికి మా ఆంధ్ర విద్యా అంధ విద్యార్థిని విద్యార్థులకు లేకుండా అయిపోవడం జరిగింది.
మీరా
కానీ కనీసానికి గవర్నమెంట్ కనీసానికి మా అంటూ ఒక డిపార్ట్మెంట్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ కూడా లేకుండా చేయడం జరిగింది. స్కైప్ విషయంలో కూడా కొంత మాకు మిస్గైడ్ చేయడం జరుగుతుంది. కొన్ని కొన్ని సెంటర్లో పర్లే కొంతవరకు ఇస్తారు, కొన్ని కొన్ని చోట్ల కొంచెం అవగాహన లేక వాళ్ళు మిస్గైడ్ చేయడం జరుగుతుంది. మాకు అందరికీ కూడా మాకు గవర్నమెంట్ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎలాగైతే ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి పెట్టిందో ఆ పరంగా చేసి ఉంటే మాకు గవర్నమెంట్ ఉండే. ఇప్పుడు గవర్నమెంట్ మమ్మల్ని కొంచెం మా డిపార్ట్మెంటే లేకుండా చేసి కొంచెం ఏమంటే ఈ శిశు సంక్షేమ శాఖ
మహేంద్ర అన్న, అదంతా వద్దు, అదంతా వద్దు. బెస్ట్
ఉంటే గవర్నమెంట్ ఇంకా ఏ పనులు చేసుకోవాలన్నా మాకు మా మా అంతటా మేము చేసుకోనికి మాకు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ వహిస్తారు మా పైన. దానికి ఈ శిశు సంక్షేమ శాఖ ఉండడం చేత కూడా ఎవరు మా పైన ఎవరు కూడా మా పైన.
అదంతా వద్దండి, అదంతా వద్దు చాలా.
సరే సరే.